ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన సిద్ధం సభలో రాప్తాడు నందు ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేసిన వైసీపీ నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలని ఏపీజేడబ్ల్యూ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు పట్టణంలోని సోమప్ప సర్కిల్లో గంటపాటు రస్తారోకు స్తంభించిన ట్రాఫిక్. ఈ మేరకు పోలీసులు రంగప్రవేశం చేసి రస్తారోకో చేసిన జర్నలిస్ట్ నాయకులను, ప్రజా సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దోషులను వెంటనే అరెస్ట్ చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని జర్నలిస్టుల సంఘాలు హెచ్చరించారు.
జర్నలిస్ట్ ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులపై దాడులు సిగ్గు సిగ్గు, ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూస్తున్నాను, నేను చేస్తున్నాను చెప్తున్నారు. కానీ ఏం చేస్తున్నారు అనేది ప్రజలకు ఇక్కడ బాగా కనబడుతుంది. మళ్ళా నిన్న జరిగిన ఆయన 10 లక్షల మంది సభలో మన జర్నలిస్టులు, మీడియా సోదరులు పోయి కవర్ చేయడానికి పోతే కొంతమంది వైసీపీ గూండాలు మన విలేకరులపై, మన ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఫోటోగ్రాఫర్ కృష్ణపై అమానుషంగా, విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి, సాక్షాత్ ముఖ్యమంత్రి సభలో ఇలాంటి దాడులు జరుగుతుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మళ్ళీ వెంటనే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ గారిపై చేసిన దాడిని ఖండిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఏపీజేఎఫ్ ఆధ్వర్యంలో, అలాగే జాబ్ యూనియన్ ఆధ్వర్యంలో, ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో, అలాగే ఎమ్మిగనూరు ప్రజా సంఘాల నాయకులు ఆధ్వర్యంలో ఈరోజు రాస్తారోకో చేయడం జరిగింది. గంట పాటు రాస్తారోకం చేయడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా మేము కోరేది ఒకటే, రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తారని చెప్పి ఈ ప్రగతి పథం ఎక్కడికి వెళ్ళింది? ఒక సమాజంలో, మన ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే మన ఒక జర్నలిస్టు ప్రెస్పై ఇంత అమానుషంగా దాడులు జరుగుతుంటే మన ప్రభుత్వము ఎందుకు ఇంతవరకు చర్యలు తీసుకోలేదు? ఈ సందర్భంగా మేము కోరేది ఒకటే, ప్రభుత్వం వెంటనే.